కొంచెం చేతికి డబ్బులు వచ్చాయి, ఒంటి నిండా బట్ట వచ్చింది, ఇక పలకరించే వాళ్ళు వచ్చారు. ఇప్పుడు తమ స్థితి కొంతమందికి జ్ఞాపకం లేదండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట నేను మీకు హృదయంలో పదిలపరచబడాలని నేను ఈ మాట మీతో చెప్తున్నాను. ఎంత స్థితికి మనం ఎదిగినా ఆ స్థితిలో నుంచి మన పూర్వపు దినాల్ని, మన యొక్క ఆ తొలిటి దినములను, పూర్వకాల సంవత్సరములను మనం చూడగలగాలండి, మనం చూడగలగాలండి. మీరు గోరంట్లలో పాత మందిరం ఉందా? ఇప్పటికీ ఉంది. ఆ మందిరం స్టేజ్ వెనుక ఒక రూమ్ ఉంటుంది, ఏసన్న గారి రూమ్. ఇప్పటికీ ఒకవేళ మీకు అంత ఆసక్తి ఉంటే గోరంట్లకి వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళు పర్మిషన్ అడిగి ఆ అన్న రూమ్ చూపించండి మాకు అన్నీ వెళ్ళండి, నో ప్రాబ్లం, మన వాళ్ళు అడిగితే చూపిస్తారు. స్టేజ్ వెనుక ఏసన్న గారికి ఒక రూమ్ ఉంటుంది, ఆ రూమ్లోకి వెళ్ళి చూడండి. ఆ రూమ్లో ఒక చిన్న లాంతరం తెలుసా మీకు? లాంతరు చిన్న దాన్ని ఏమంటారు, కిరోసిన్ది లాంతరం ఉంటుంది కదా, ఆ చిన్నది బుడ్డి, కిరోసిన్ బుడ్డి గోడకు తగిలించి ఉంటుంది. ఆ గదికి గోడలకి సిమెంట్ పూత కూడా ఉండదు, ఇప్పటికీ ఉంది. ఆయన జ్ఞాపకార్థంగా కట్టించుకున్న గది అది. ఏసన్న గారు స్టేజ్ వెనుకే ఉంటుంది. గోరంట్లలో మందిరంలో స్టేజ్ వెనుక ఏసన్న గారి గది ఉంటుంది. ఆ గదిలోకి వెళితే గోడలకి సిమెంట్ పూత కూడా ఉండదు. దానికి మేగొట్టి ఒక చిన్న కిరోసిన్ బుడ్డి తగిలించి ఉంటుంది అక్కడ. ఎందుకు అది పెట్టుకున్నాడు అంటే, ఒక రోజట ఆయన సేవ ప్రారంభంలో సీసా ఉందా, సీసకాయ, ఆ సీసాకాయ మూతకి బెజ్జం కొట్టి ఒత్తి పెట్టుకుని ఆ సీసాలో కిరోసిన్ పోసుకొని కిరోసిన్ బుడ్డి వెలిగించుకునేవాడట సేవ ప్రారంభంలో. ఆయన ఒక్కడే కదా, చిన్న తాటేకులు, ఇది ఈతాకుల పాక చుట్టూ ఏదో అది కట్టుకొని దాంట్లో ఉంటున్నాడు ఒక్కడే ఒంటరిగా. తలుచుకుంటే ఇప్పటికీ కూడా అండి మనసు అదో అలాగా అయిపోద్దండి. ఇప్పుడు ఎంతమంది ఉండి ఎంత ఉండి ఎంతలో ఉండి చేస్తున్నాం సేవ, ఓకే మంచిదే కాదనట్లే. కానీ ఆ రోజున ఆ ఒంటరితనంలో దేవునితో గడిపిన దినాలు ఎంత వాల్యుబుల్ అనేది మీరు ఆలోచించండి. ఒక్కడే ఆ ఈతాకుల పందిరిలో చుట్టూ ఆ ఆకులు కట్టుకొని ఒక్కడే, అది కూడా ఆ సీసాలో కిరోసిన్ అయిపోద్దని అన్నం తిని పడుకునేంతవరకే ఉంచుకునేవాడట. ఆ తర్వాత ఆపేసేవాడట. ఎందుకంటే రేపటి రోజుకి మరలా కిరోసిన్ కావాలి కదా, కిరోసిన్ కొనుక్కోవాలంటే ఒక అర్ధ రూపాయి పెట్టాలి, ఎక్కడుంది అని.
సరే, ఒకరోజు ఏం జరిగింది, ఎక్కడికి వెళ్దామని బయటకు వెళ్దామని ఆ బస్ స్టాండ్కి వెళ్దామని బయటకు వస్తే ఆ పక్కన ఒక చెత్త దిబ్బ ఉంది, చెత్త దిబ్బ. ఆ దిబ్బలో అంట ఎవరో ఒక లాంతర్, అదే మన ఏమంటారు దాన్ని, కిరోసిన్ బుడ్డి, చిన్నది బుడ్డది, ఆ దిబ్బలో పడేస్తున్నారంట. పాపం ఆయన చూడండి, అది చూడగానే ప్రాణం లేచి వచ్చిందంటండి. సీసాయి కాయలో ఒత్తి పెట్టుకొని వెలిగించుకుంటున్నాను, ఎవడు పడేశారు దాన్ని అని ఆ దిబ్బలోకి వెళ్ళి ఆ దిబ్బలో పడిపోయిన ఆ చిన్న కిరోసిన్ బుడ్డి తీసుకొచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి తుడుచుకొని, దానికి మళ్ళీ గ్లాసు సిమ్మిలు గిమ్మిలు ఏం లేదండి, వట్టిది ఇంత చిన్న బుడ్డది, దాన్ని శుభ్రం కడుక్కొని దీనికుండే ఒత్తి దానికి వేసుకొని వెలిగించుకుంటే సాయంకాలం ఆ పక్కింటి ఆమె వచ్చి అనిందంట, ఏమండోయ్ ఏంటి మా ఇంట్లో ఉండే దీపం మీ ఇంట్లోకి వచ్చిందంటే అది మాదదే అనిందంట. అమ్మ లేదమ్మా, దెబ్బలో పడింది, నేను తీసుకొచ్చాను, మీద నాకు తెలియదమ్మంటే, అంటే దెబ్బలో పడి ఉంటే మీరు తీసుకొచ్చేసుకుంటారా, ఏదో పిల్లలు పడేసి ఉంటారనుకో, మాదదే అట్లంటే ఏసన్న గారు అమ్మమ్మ అమ్మ అరవద్దమ్మా, మీదైతే తీసుకెళ్ళిపోండి అని దాంట్లో పోసిన కిరోసిన్తో కూడా అట్లాగే ఆ దీపాన్ని అట్లాగే ఆమెకి ఇచ్చేసాడంటండి. బాధాకరమైన విషయం ఏంటంటే ఆ దీపంతో కూడా ఈ సీసాలో పెట్టుకున్న ఒత్తి కూడా పోయింది. మీకు నవ్వొచ్చిందేమో కానీ ఆ రాత్రి ఆయన చీకట్లోనే ఉన్నాడంటండి. ఏది పావల అర్ధ రూపాయి దాని విలువ. ఆ రోజు ఆ రూము అన్నకి ఆయన కట్టించుకున్నాడు. మేరక్క గారు అయితే అస్సలు ఒప్పుకోలేదు. అన్న సరేనన్నా, వద్దులే అన్నా, చూసే వాళ్ళకి బాగోదులే అన్నా, ప్లాస్టింగ్ చేయిద్దాం, సిమెంట్ పోత పోయిస్తాం, సున్నం కొడుతుంటే ఏసన్న గారు అన్నారు, అమ్మా నాకు అడ్డు తగలొద్దు నువ్వు, దయచేసి నా జ్ఞాపకాలు నిలిచి ఉండాలి, నాకు ఎప్పుడు నేను మెలకు వచ్చి చూసినా నా పూర్వస్థితిని మర్చిపోకూడదమ్మా. ఇప్పటికీ ఉంటుందండి ఆ గోడకి ఆ చిన్న కిరోసిన్ బుడ్డి ఆడ తగిలించి ఉంటుంది. ఎందుకన్నా అంటే నా గత జీవితం నాకు ఎప్పుడు జ్ఞాపకం ఉండాలిరా. ఆ చర్చి ఓపెనింగ్కి ఆ రోజున ఆ రూమ్లో అన్నకి ఆ రూములో అన్న వెళ్ళే రోజు పాస్టర్లు అందరినీ పిలిచాడు, మమ్మల్ని అందరినీ ప్రార్థన చేయండి అంటే ప్రార్థన చేశారు. ఆ రోజు అన్న కూర్చొని ఆ రూమును అలా ఎందుకు ఆయన కట్టించుకున్నాడో అవన్నీ ఇంచుమించు 2, 3, 2, 2.5 గంట చెప్పుకొచ్చాడండి. 2, 2.5 గంట కన్నీళ్ళు పెట్టని సావకుడు లేడు ఆ రోజు. ఆయన కూడా పాపం కుమిలి కుమిలి కన్నీళ్ళు తుడుచుకుంటానే అవన్నీ చెప్పుకొచ్చాడు, అవన్నీ చెప్పుకొచ్చాడు. రోజు ఆ లేమల్లి సెంటర్కి వెళ్ళి అన్నం వండుకుంటాడట. అయితే ఆ కొండ ప్రాంతానికి వెళ్ళి కట్టుపొలు ఏరుకొచ్చుకొని అన్నం ఎగరబెట్టుకుంటాడంట. కూరలు వండుకునేంత ఎక్కడిది? అందుకని లేమల్లె, ఆ లేమల్లె సెంటర్కి వెళ్తే చిన్న బడ్డీ కొట్టు. ఆ బడ్డీ కొట్టులో 10 పైసలు ఇస్తే 2 నిమ్మకాయ ప్యాకెట్లు ఇచ్చేవాళ్ళంట. నిమ్మకాయ పచ్చడి ప్యాకెట్లు అట్టకి తగిలించి ఉంటారు కదా. అర్ధ రూపాయి అట్లా పావలా ఇస్తే ఆ నిమ్మకాయ ప్యాకెట్లు ఇస్తారట 2. ఆ 2 నిమ్మకాయ ప్యాకెట్లు తీసుకొచ్చుకొని ఆ నిమ్మకాయ ప్యాకెట్లని ఆ వేడి వేడి అన్నంలో పిండుకొని అంత అన్నం తినడు. రోజు ఆ నిమ్మకాయ పచ్చడితో తినలేక ఆ వెనక కోళ్ల ఫారం ఉందంటండి, కోళ్ల ఫారం. ఏదో ఒకరోజు వెళ్ళి ఒక కోడిగుడ్డు కొనుక్కొచ్చుకునేవాడట. వాళ్ళు అన్నారట, అబ్బాయి అంటే కొంచెం పగిలిపోయిన కోడిగుడ్లు ఉన్నాయి, అవి తీసుకుంటావా? 2 ఇస్తాం, ఈ రేటుకే 2 ఇస్తాం, తీసుకుంటావా? పగిలిపోయినవి ఉన్నాయి అంటే, అమ్మ తీసుకుంటానమ్మా అంటే ఏదో పావులు అర్ధ రూపాయి ఇస్తే 2 కోడిగుడ్లు ఇచ్చేవాళ్ళు అంటండి. పగిలిపోయినాయి అవి కదలకుండా జాగ్రత్తగా అట్లాగా తీసుకొచ్చుకొని ఏదో అట్లాగా చేసుకుని తినేవాడట. ఒకరోజు అట్లాగే అది తెచ్చుకుందామని వెళ్తే వాళ్ళ ఆయన అన్నాడట, ఏ అవా ఏంటి నువ్వు వచ్చినప్పటి నుంచి ఆ పగిలిపోయిన కోడిగుడ్లన్నీ తీసుకెళ్ళిపోతున్నావు అని ఒక బాధాకరమైన మాట అన్నాడంటండి. నువ్వు వచ్చినప్పటి నుంచి మా ఇంట్లో కుక్కలకి లేకుండా పోయింది అది అన్నాడంటండి. ఇక అంతే, గుండె పగిలిందంట. అంటే వాళ్ళ ఇంట్లో కుక్కలు తినేవి నేను తింటున్నానా? నేను వచ్చినప్పటి నుంచి వాళ్ళ కుక్కలకి అవి లేకుండా పోయాయా? తలంచుకొని మౌనంగా వచ్చేసాడట. ఇక మరలా అటువైపు వెళ్ళలేదంటండి, అటువైపు వెళ్ళలేదంటండి. నేను ఎన్ని ఎందుకు చెప్తున్నాను మీతో? ఈరోజు కొంతమందికి అవి గుర్తుండట్లేదండి. స్థితి మారింది కదా, పొజిషన్ మారింది కదా. ఎంత ఎత్తుకి మనం ఎదిగినా అక్కడి నుంచి మన తొలిటి దినాలు మనం చూడగలగాలండి, చూడగలగాలి. నేను నిండు మనసుతో నేను కూడా చెప్తున్నాను, నేను ప్రతి దినం నా దేవునికి నేను స్తుతి చెప్పుకుంటానండి. ప్రతి దినం జ్ఞాపకం చేసుకోనని రోజు ఇంచుమించుగా ఉండదండి. ఏదో ఒక రూపాన నా గతాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటాను.
ఈ స్థితిలో నేను దేవుని మాటలు అంటే, ఈ స్థితిలో అంటే ఏదో ఆధిక్యతను కాదు నేను చెప్పేది, దేవుని మాటలు అల్పుడనైనా అభాగ్యుడనైనా నేను ఈ మాటలు చెప్పే ఈ ఉన్నత ఈ యొక్క యాజకత్వం యొక్క ధర్మాన్ని ప్రభు నాకు ఇచ్చాడంటే నేను ఎప్పుడు ఆ స్థితి నుంచి ఆ తొలిటి దినములు పూర్వకాల సంవత్సరములను చూడకుండా మానలేనండి. ఈరోజు చాలామందికి అలా లేదు. దేవుడు కొంచెం హెచ్చిస్తే, ఆశీర్వదిస్తే ఇక పై చూపే కానీ కింద చూపు అమ్మో కనబడదండి. ఇంకా ఆకాశ నక్షత్రాలే కానీ కనబడేది, కింద ఉండే గొయ్యి కూడా కనబడదు కొంతమందికి, కనబడదండి. చాలి చాలని బట్ట వేసుకుని తిరుగుతూ పాడు ఊర్లో చాలి చాలని బట్ట, చిరిగిపోయిన నిక్కరో, చిరిగిపోయిన సొక్క అతుకులేసుకొని కుట్టుకొని ఏదో అన్నట్టుగా తిరిగిన రోజులు ఈరోజు మనకు గుర్తులేవు. చొక్కా చిరిగిపోతే దానికి సూది దారం వేసుకొని కుట్టుకొని అది కనపడకుండా అతుకులేసుకొని దాగి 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 తిరిగిన రోజులు ఈరోజు మనకు గుర్తులేవు. నా ప్రియమైన సహోదరులారా, ఇంతగా ఆశీర్వదించి, ఇంతగా హెచ్చించి, ఇంతగా ఘనపరిచిన ఆ దేవుడు మనం చూసినప్పుడు, మన కృతజ్ఞత లేని మనసుని ఆయన గమనించినప్పుడు ఆయన ఎంత వ్యధ చెందుతాడనేది మీరు ఆలోచించి చూడండి.